Hi hello viewers, welcome to Aakasham news. మొత్తానికి ఎల్ఎన్టీ సంస్థ ఏదైతే హైదరాబాద్ లో ఉందో, ఎల్ఎన్టీ సంస్థ అందులో మెట్రో ఏదైతే ఎల్ఎన్టీ సంస్థ నిర్వహిస్తున్న హైదరాబాద్ మెట్రో ఉందో లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఇయర్ ఆదాయం డబుల్ అయిందంట. ఆల్మోస్ట్ 6,000 క్రోర్స్ లాస్ లో ఉన్న మెట్రో కొంచెం 14,014 అంటే 1408 క్రోర్స్ లాభంతో వచ్చిందంట. బట్ రికవరీ కవర్ చేయలేకపోయింది. బట్ ఆదాయం విషయంలో మాత్రం భయంకరంగా లాస్ట్ ఇయర్ తో పోలిస్తే భయంకరంగా పెరిగింది. ఎందుకంటే పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా, జనాభా దృష్ట్యా మెట్రోనే చాలా మంది సామాన్లు యూజ్ చేస్తున్నారు. సో ఎక్కువ మంది ప్రయాణించే అవకాశం ఉంటుంది. సో కోచెస్ పెంచండి, ఇవన్నీ చేయండి కూడా ఎన్నో ఆర్జీలు ఎల్ఎన్టీ కూడా వచ్చాయి. బట్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇది అమ్మేసే యోచనలో ఉన్నారంట. ప్రభుత్వం దగ్గరికి వెళ్తే ఏం చెప్పింది ప్రభుత్వం, మీకు ఉంటా ఉన్నా లేకపోతే ప్రైవేట్గా అమ్ముకుంటా అమ్ముకుని వాళ్ళు తీర్మానం చేశారు. ఇప్పుడు ఎల్ఎన్టీ కనుక బయట మెట్రో బయట వాళ్ళకి అమ్ముతాయి ఎవరికి ఇప్పుడు వీళ్ళ హయాంలో ఉందనుకోండి ధరల నియంత్రణ ఉంటుంది, బయటకు వెళ్ళిపోతే ఇష్టాన్ని అమ్ముకుని దుబ్బుతారు. ఇప్పుడు వీళ్ళు లాస్ని కవర్ చేయడానికి ముందు ఎల్ఎన్టీ ఎన్నో కింద మీద ప్రయత్నాలు చేస్తుంది, బట్ అవ్వట్లేదు. బట్ ప్రాఫిట్ విషయంలో వస్తే లాస్ట్ ఇయర్తో పోలిస్తే భయంకరంగా వచ్చిందంట. సో నగరవాసులు కూడా ఎంతో ఈ సేవను వినియోగించుకుంటున్నారు. నెక్స్ట్ నేను చెప్పేది అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి అవకాశం మెట్రో మనకు ఉంది. సో వీటి మీద కసరత్తు చేయండి, ఫోకస్ చేయండి, తగిన నిధులు కానీ ఇవి కానీ దిశానిర్దేశాలు చేస్తూ కొంచెం చేయండి. ఎందుకంటే ఇది మంచి మీకు ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక వనరు, దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తాను. నెక్స్ట్ ఎల్ఎన్టీ వాళ్ళు కూడా చెప్తాను, ప్రెసెంట్ ఉన్న కోచెస్ సరిపోవట్లేదంట, కోచెస్ పెంచండి. విత్ ఇన్ 5 minutes 10 minutes train వస్తుంది, ఈ ట్రైన్ సంఖ్య పెంచండి. సమయం రాత్రి 12 వరకు ఉంటుంది, కొంచెం సమయం పెంచండి. ఉదయం 5ంటికి స్టార్ట్ అయ్యే మెట్రో ట్రైన్ 4ంటికి స్టార్ట్ అయ్యేలా చూడండి. షిఫ్ట్ పరంగా పెట్టండి. నెక్స్ట్ ఏవైతే స్కీమ్స్ అవన్నీ పెట్టారో ఇంకా ఇలాంటి రకరకాల పెట్టండి. రాయితీలు ఇస్తూ జనానికి ఉపయోగపడేలా ఎంతో అంటే ఎంతో విధంగా జనాలు యూస్ చేసేలాగా సంస్థకి వెళ్ళండి. మీరు ఏదైతే నష్టాల్లో ఉన్నారో నష్టాన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి మంచి దోహదపడుతున్నాం. సో ఎలాంటి అధికారులు వీటి మీద ఫోకస్ చేయండి. ఏపీ నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫోకస్ చేయండి. సో మంచి వనరు మిస్ చేసుకోకండి. కానీ మొత్తానికి లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఆదాయం వచ్చింది, బట్ లాస్ని అయితే కవర్ చేయలేకపోయారంట. సో దీని మీద వాళ్ళు కసరత్తు చేస్తున్నారంట. చెప్పాలంటే విధంగా గుడ్ న్యూస్ అండ్ ఒక విధంగా బ్యాడ్ న్యూస్ కూడా. మొత్తానికి మెట్రో అయితే వాళ్ళ అనుకున్న టార్గెట్కి అయితే రీచ్ అయ్యే దిశలో అయితే ఉందంట. సో ప్రయాణికులు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. అసలు మెట్రోలో సీటింగ్ దొరకట్లేదండి, అందుకే కోచెస్ పెంచండి. మళ్ళీ చెప్తాను చిన్న రిక్వెస్ట్గా, కోచెస్ పెంచండి, ట్రైన్ సర్వీస్ అవైలబిలిటీ పెంచండి. మెయిన్ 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 ఏంటంటే టైం ఫెసిలిటీ లేదు. టైమింగ్స్ మీరు 5 to 12 అంటున్నారు, బట్ ఒక గంట ఎక్కువైనా ముందైనా పెంచండి, వెనకైనా పెంచండి, సర్వీస్ను ఉపయోగపడేలా ఉంటుంది. జస్ట్ దీంతో పాటు మీకు సేవలతో పాటు ఆదాయం వచ్చే కూడా మీకు ఛాన్స్ ఉంది. సో దీని మీద కసరత్తు చేస్తారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతున్నాం. మరో వీడియో తగలుద్దాం, అంతవరకు చూస్తానండి Aakasham news. This is Dilip signing off.